ఇక తెలంగాణ వార్తల విషయానికి వస్తే తెలంగాణలో అంటే ముఖ్యంగా మిల్లర్లపై అయితే మాత్రం జీవో నెంబర్ 25ని ప్రయోగించాలని ప్రభుత్వం యోచిస్తున్నట్లు ఒక కథనాన్ని అయితే మనం చూస్తున్నాం. దీన్ని ఏ విధంగా చూడొచ్చు అంటే ఎక్కువగా అక్రమాలకు పాల్పడుతున్నారు. ఓ పక్క రేషన్ బియ్యం అవ్వచ్చు, లేకపోతేనేమో రైతుల దగ్గర అనుమతి లేకుండా వాళ్ళ దగ్గర రైతుల దగ్గర ప్రైవేటుగా వాళ్ళ దగ్గర ధాన్యాన్ని కొనుగోలు చేసి ఉన్నదానికంటే అంటే ఉండాల్సిన నిల్వల కంటే ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి ఈ మధ్య తనిఖీల్లో వెల్లడైనట్లు తెలుస్తుంది. దీన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు జయరాం గారు?
ఈ రోజే కాదండి, ఈ రోజు కాదు, గత 10 సంవత్సరాలుగా ఆ మిల్లర్లది యథేచ్ఛగా 10 సంవత్సరాలు కాదు, ఇంకా అంతకంటే ముందే అని చెప్పొచ్చు. వైఎస్ గవర్నమెంట్ ఉన్నప్పటి నుంచి కూడా మిల్లర్లది ఇట్లాంటిది ఒక సిండికేట్గా మారేసి దారి దోపిడి దొంగలన్నా కూడా కొంచెం వరకు కనికరిస్తున్నాము, కానీ ఇక్కడ మిల్లర్లు మాత్రం అంతకంటే మోసగాళ్ళుగా తయారవుతున్నారు. అందులో వేరే కన్ఫ్యూజన్ లేదు నేను వర్డ్ ఉపయోగించడానికి. ఈ రోజు మిల్లర్లు ఒక సిండికేట్గా మారేసి వాళ్ళ ధాన్యాన్ని దొంగదారిలో కొనేసి దాన్ని బ్లాక్ చేసేసి ఇప్పుడు విపరీతమైన బియ్యం రేటు పెరగడానికి మిల్లర్లే కారణము. దానిపైన ప్రభుత్వం దృష్టి సారించాలి. ఇప్పుడు Uttam Kumar Reddy civil supplies minister ఇక్కడ జరుగుతున్న విషయాలన్నింటి మీద కాన్సన్ట్రేషన్ చేసి మిల్లర్లు ఒక్కరు ఇద్దరు అనేది కాదు, చాలా మంది దాంట్లో ఒక్కరో ఇద్దరో ఏదైనా నీతి నిజాయితీగా ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేకపోవచ్చు. కానీ 90 to 95% వరకు మిల్లర్లు అదే పరిస్థితి ఉంది. ఇలాంటి మిల్లర్లను పూర్తి స్థాయి లోపల వాళ్ళను పరిశీలించాలి, ఆ మిల్లర్లను ప్రక్షాళించాలి. సేమ్ టైం వచ్చేసి కఠిన చర్యలు తీసేసుకొని జీవో 25 ఏదైతే తీసుకొచ్చారో, జీవో 25 నేను చదవలేదు, I'm very sorry to say. ఆ జీవో 25 కనుక ప్రజలకు సంబంధించిన అంశాల మీద కనుక ప్రొటెక్టివ్గా ఉండేసి ప్రజలకు కొనుగోలు విధానాన్ని దాన్ని పరిశీలన చేసినట్టయితే అది దాన్ని డెఫినెట్గా ప్రజలకు అనుగుణంగా, అంటే రైతులకు అనుగుణంగా ఉన్నట్టయితే అది ప్రభుత్వమే కొని ప్రభుత్వం ద్వారా మిల్లర్లు తీసుకోవాలి తప్పితే దొడ్డిదారిన కొనేసి అది ప్రజల మీద రేపు రానున్న రోజులలో ప్రజలకు భారం అవుతుంటుంది. ఇక్కడ పండించిన వాడు కి అన్నం దొరకదు, కొనుక్కున్న వాడికి అన్నం దొరకదు. దళారులు, దొంగలు అనే మధ్యలో ఎవరైతే ఉంటారో వాళ్ళు ఈరోజు కంప్లీట్ బ్లాక్ చేసేసి రేపు విపరీతమైన రేట్లకు అమ్ముకునే విధంగా ఉండకుండా ప్రభుత్వం చూడాలి. రేవంత్ దీనిపైన దృష్టి సారించాలి. సేమ్ టైం వచ్చేసి గతించిన ప్రభుత్వం లోపల దొడ్డు బియ్యాన్ని అంటే మనము ఏదైతే
అవును, ఉచిత బియ్యం, రైట్, రేషన్ బియ్యం.
రేషన్ షాప్లో ఇవ్వాల్సిన బియ్యాన్ని కూడా మిల్లర్లు తీసుకొని దాన్ని సన్న బియ్యంగా తయారు చేసి అట్లా కూడా మోసాలకు పాల్పడరు అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. మిల్లర్లకు ఒకటి కాదు, రెండు కాదు, అనేక రకమైన మోసాలు. ఈవెన్ కాలు మన ధాన్యాన్ని కొనుగోలు కూడా మద్దతు ధర పెట్టకపోవటము, వాళ్ళ మీద ఒక ప్రెషర్ తీసుకురావటము, దీనికి అంత కారణం ప్రభుత్వం. ప్రభుత్వం కనుక సకాలంలో స్పందిస్తే రైతులకు ఇలాంటి పరిస్థితి రాదు. ప్రభుత్వము తన నిర్ణయాల లోపల ఏదైనా వెసులుబాటు ఉన్నట్టు అవుతే అది ప్రజలకు దాన్ని పూర్తి స్థాయి లోపల సమీకరించి సమకూర్చాల్సిన బాధ్యత ఈరోజు ప్రభుత్వం ఉంది. ఆ దిశలో ప్రయత్నం చేయాలి తప్పితే మిల్లర్లను నిర్దాక్షిణంగా ఉక్కుపాదంతో తొక్కేయాలనేదే నేను డెఫినెట్ గా కోరుతున్నాను. అది జరగాలి కూడా అని చెప్తున్నాను.
రైట్.